Friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో ఈరోజు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి.
ఏమండి ఏమని
అది సూర్యుడు అండి, ఇది చంద్రుడు అండి. సూర్యుడు చంద్రుడు అండి.
ఏమో తిట్టి తిట్టిండేవాడు.
మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి. ఈరోజు జరగబోయే ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇది. సూర్యుడు చంద్రుడు అండి.
పడిపేద్దాం అన్న ఒప్పుకుని.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.